ఆడదాటినట్టు.
దానికి ముక్కు కుట్టితారట.
పోనీకురా తమ్మి.
అది మెడని ఇట్లా తిప్పుతాంది తీయడానికి.
అది ఏది దింపినా రాదు.
దానికి కూడా తెలివి
ఇక ఇది ముక్సిక వేసి పట్టుకోవాలి. ముక్సిక వేయాలి ఇది.
ముక్సికమేలే.
వేస్తాం వేస్తాం, ఆగు జర, ఆగు జర.
మెడకాయ పెట్టిన అలాగే అనుకో.
పో, తీసుకోపో.
కిందికెళ్ళి ఆ మెడకాయ ఇటు రాకుండా అది గుంజి పడుతుంది.
ఇక రాదిగా, ఇటు పోదు బరి.
ఈ తాడు ఇది మనం ఒక నచ్చుతుంది.
ఇగో ఇది తీసుకో. నువ్వు ముక్సిక వేయి, ఆ కాలు తీసి తమ్మి గుంజి పట్టుకోవాలి. ఏమన్నా అయితే ఇచ్చి పెడదాం కదా. ఇక ఎటు పోతే అది ముక్సిక ఎత్తిన పైకి చక్కగా నిలిచి ఉంటుంది అన్నమాట.
మరి లేకపోతే అది
అంటే పాము. కాలు తీసేయి. వేరేది ఇంకోటి ఏమంటావు తాడు?
ఈ తాడు.
అది అందదులే.
దానికి మరి మెడకు అట్లా కాదా?
ఏ పైకి పట్టుకోము.
దీంతో ముక్కు కదా.
దగ్గర రానిక బర్రె రా. తమ్మి గుంజురా.
ఇది.
గుంజు.
నువ్వు అట్లే కాదు, ఇటు తిరుగు, పట్టుకొని తాడును.
ముక్సిక వెయ్యే. ముక్సిక వెయ్యి.
ఎప్పటికీ అట్లా పెట్టుకోవద్దు మనం.
వేసి గుంజి పాటిగా. ఏమన్నా అయితే తమ్ముడు ఒక్కటి తాడి చేస్తాడు అంతే. అది ఉరి పడితే అది ఉట్టిగానే ఒక్కటి మలక తీయాలి కదా. నువ్వు అటు పట్టుకోవద్దే, ఇటే రావాలి చెట్టు పోకనా.
ఇటు ఎగ్గి పట్టు చెట్టుకు. ఇటేనా? చెట్టుకు ఎగ్గి పడితే.
మమ్మీ ఎటు ఫోటో.
ఇప్పుడు కూర్చుంటుందా దానికి?
ఒక్కటిసారి చెట్టు అనిపించాలి నీ చదువుడు పెట్టక.
అట్లదా?
ఏమైంది అది? దాదా అట్లా.
ఏ గదంతుడు కదా చిన్నది అజ్జుడు
బరాబర్ పెట్టిన.
తీగనా వెనకసి పెట్టాను కదా.
ఇది మలిచిన. ఓ చాలు.
అందుకే ఆ వైర్ ఇటు మలిసిండు.
చాలు తీ. ఇక అయిపో.
అది కడిందే.
ఏదది?
ఇంకా ఇంకోటి కొనుకొచ్చిన అదన్న ఇదేదా?
ఏంటి చేసిందా?
కడెం కట్టినప్పుడు పెట్టింది.
అల్లింది.
అల్లింది ఇక పుండు కాదు, మస్తు ఉంటుంది.
గదే.
పుండు కాదు ఇది.
అదే మెత్తగా ఉంటుంది.
ఒకటి కొనుక్కొచ్చిండు అది అది.
ఏ అవి పుండు అయితే అట్కనే
అది వైరు.
వేస్ట్.
అవి పుండు అవుతాయి.
అయితే మొన్న రాయవాళ్ళు చేసినట్టుంది.
దాన్ని అట్లా ఇంకొద్ది తిరుగు. అగో ఆగో ఆగో అగో, ఆ తాడు తిరగకుండా ఉండాలి.
ఇక రాని ఎటొస్తుంది.
మరి అటు వెనక వెనక కాళ్ళు కట్టేస్తే అయిపోవు కదా.
ఇది తీసిర్రు, ఇది ఎక్కడిది
ఏ చుట్టూ తిరిగి.
చుట్టు తీసినవి
మరి?
నువ్వు లాటి లాటి పట్టుకో.
మరి ఈ ఒక పక్కే ఉండని.
ఒక పక్క ఉండదు, తలకాయ తీసుకుంటుంది ఒక పక్క.
అట్లా ఇంకో తాడేసి గిట్ల ఇద్దాం. అవు తాడు పక్కకేద్దాం.
నువ్వు ఈ దీనికి ఇటే ఇది గుంజు, దాన్ని మెడ ఇది రాకుండా ఆ తాడు అటు గుంజి పడుతుంది.
ఇంకో ఇంకో తాడేద్దాం.
దీనికి వేసి అటు గుంజుకో. ఈ తాడు మెడ కిందికి వెళ్ళి అటే రెండు అటే పెట్టు, ఈ కిందికి వెళ్ళి
కిందికెళ్ళి కిందికెళ్ళి.
ఎందుకు?
అందుకో.
ఇటు రా రాకుండా
నువ్వు అటు పోయి, నువ్వు ఇటు పట్టు.
అట్లా
ముగ్గు ఏది?
ఇగో ఇగో, ఇదే ముగ్గు
ముగ్గు అంటే
ముగ్గు అంటారు దాన్ని.
కట్టే. మరి.
ముగ్గొయ్య, ముక్కు కొయ్య అది.
ముగ్గయ్య.
ముగ్గొయ్య.
ఇక వచ్చి పట్టుకొచ్చే ఈ ప్లేస్ బర్రెని వచ్చి పట్టు, ఈ ప్లేస్ ఎక్కడిసారి సదలు పెట్టకు.
సంపద నాటు. బయట పట్టు.
ఇక రాదిగా.
అది ఇది.
చూసినావా? ఇంత చెట్టుని పూల తెంగ తట్టుంది బర్రె. ఏం బర్రెరా?
వాళ్ళు కట్టమంటా వెనక. మాదర్ చదువు గుణాలు ఇవి అవ్వతాడు. నువ్వు అటు పెట్టే.
అటు నువ్వు అటు అటు
అబ్బా, నువ్వు సందరుతున్నావు.
సందులు ఎందుకు ఇరుకుతాయి?
అటు నువ్వు ఏం కాదు కానీ
నీకు వెనక బర్రె రాదుగా, బర్రె రాదు అది. వచ్చి పట్టుకో ఈ ప్లేస్ చేసి బర్రె
నువ్వు దూరం నువ్వు.
నువ్వు దూరం ఉంటావు, నువ్వు తలకాయ.
కట్టుకోవాలి అక్కడ సరే. అవసరం కూర్చోటి అయిపోయింది అయిపోయింది అనాలి.
అయిపోయింది అయిపోయింది.
నీ చెయ్యి కూసుకున్నావు మరి అటు.
వేళ్ళు మరి నీ వేళ్ళు.
ఇది
అడ్డం పడని ఏం కాదు, పడండి.
నీ
అది అవు తాడు వెనక కాళ్ళకెళ్ళి తీయమంటావా?
ఇది ఇది కట్టే
కట్టాలా వెనకాలకు తాడు కట్టాలి.
వెనకాల కడితే పట్టదు.
కట్టుడు కాలేదు కానీ వెనకకి ఈ తాడుని వెనకకెళ్ళి తీయాలి.
వేసి తాళ ఈగాలి. నువ్వు ఇట్రా, ఇది పట్టుకుందిరా నేను.
ఎత్తవా? ఉన్నది.
ఏ తాడు లూజ్ అయిందా మేడం?
పాడరా.
టైట్ అయింది, టైట్ అయింది.
టైట్ టైట్ టైట్.
ఏం కాదు కానీ పట్టు పట్టు లూజ్ చేయకు ఇక.
ఒక్కసారి కూర్చుర్రిగా, ఒక్కసారి గట్టిగా కూర్చో.
తమ్మి కొంచెం లూజ్ చేయరు నువ్వు.
సరేనా?
అది మళ్ళీ
అది పన్నెండు తెస్తుంది.
అది అయితే
ఇది ఇటు పెట్టే ఓ
పండలేమి ఆడ.
అందరినీ
మెడలు
తోకట్రాదు
ఇప్పుడు లూజ్ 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 లూజ్.
అది టియ్యి నాకు.
అది ఏం కాదు
టైట్
రేవు ఇటు
తమ్మి,
టైట్ అయిపోయింది, టైట్ అయిపోయింది.
టైట్ అయింది.
ఏం కాదు,
అది
అరే ఏదైనా లూజ్ చేయకు, ఏం కాదు, 5 నిమిషాలు అయితే.
లూజ్ చేయి, దీన్ని లూజ్ చేయి. ఈ తాడు మీది ఏ తాడు మనకి గట్లా లూజ్.
ఇగో నీ దగ్గర తమ్మి లూజ్ ఇగో గంతే. ఇగో ఈ పైనకెళ్ళి తీసుకో. ఇగో తమ్మి ఎందుకని గిల్లకెళ్ళి
ఇప్పుడు
మళ్ళీ లేస్తుంది బర్రె ఇక.
ఇది ఈ తాడు కాదు
నీకు తక్కువ లూజ్ అయిపోయింది.
అవన్నీ కాదు,
కాళ్ళకేద్దాం.
దాని తేడా అవుతుంది.
ఇగో గిట్ల కాళ్ళకేద్దాం.
ఇక వస్తుంది కానీ అట్నే.
వస్తుంది ఇటు.
కాళ్ళకేసి ఉందానా?
అది రేవు ఇటు ఉంది
మరి కూర్చున్నాను నువ్వు.
నా కూర్చో నా కూర్చొని ఇన్ని రోజులు అవుతుందా? మా కూర్చేసాక బాగా కూర్స్తుంది ఇక. ఆయన లేదు.
ఆహా నువ్వు ముడేయాలి అది. నువ్వు అత్తే తాగదు బర్రె.
మళ్ళీ.
నువ్వు ముడి వారదని ముడే తాడు అక్కడ దాకా పెద్దగా అవుతుంది.
కదా మమ్మీ, అనస్థీషియా ఇయ్యాలి దీనికి. నోరు మూసుకొని.
గుంజిపాడు అత్తే గుంజిపాడు గొంతుకన్నట్టు గుంజిపాడు రాగా
అయ్యో ఉండే గుంజు గుంజు.
ఏ దొంగ ఇక
ఓ ఈ తాడు అవుతుందా?
తమ్మి లూజ్ కాదు.
అబ్బరే బాబు నువ్వు
అది డేంజర్ ఉంది ఏంది?
డేంజర్ అట ఇవి అన్నీ అంతే.
ఒక్కటి కాదు.
అబ్బో,
ఎందుకు అట్లా చేస్తారు?
దేశంలో ఇటువంటి ఎన్నో ఎన్నో చూసిన వందల బారు.
ఇంకా బర్రెకు ముక్కులకెళ్ళి ఇట్లా తీయలేదా నాన్న?
మీదికెళ్ళి మళ్ళీ నడు మీదికెళ్ళి సరిపోతుంది.
దాన్ని మూదాడు అంటారు.
నేను ముడేయమన్నా అందుకే నేను
అంటే ఇప్పుడు దీనికి అట్లా ఇస్తారా?
మూదాడు ఏం తాడు?
టైట్ అయినా ఏం కాదు, అది ముడేసి ముడేసి కట్టుకో అని చెప్పిన.
మూదాడు.
దీనికి అనస్థీషియా ఇస్తే అయిపోదా
నువ్వు ముడి
అగో
అంతే.
వారదంగా తీసి ఎటుపోదా అది.
అది ఇటు వస్తుంది, ఇటు వస్తుంది, ఇటు వస్తుంది. ఆహా, నువ్వు ఇటు వస్తున్నావు.
ఇదే గుంజుకోకట.
రేవు ఇట్లనే కూర్చొని ఇటు అయింది.
చాలా భయం అవుతుంది చూస్తే పాపం కష్టం.
నువ్వు ముడేసుకో ఆగురు జర ఆగే ఒక్క నిమిషం ఆగు.
ఒక్కటి కాక
తాడు ముడేసుకొని నడు మీదకెళ్ళి గుంజిపాటు ఇంకా మేము మెసలో రాదు మీదికెళ్ళి.
అది ఇటు రాదా?
ముడే ఇప్పుడు అదేం కాదు, ఎంత టైట్ అయినా ఏం కాదు.
పండైతే వండేసి కానీ పండ పెట్టచ్చు కానీ
ఇంకొంచెం
ఆహా అట్లా కాదు, ఒక్కటక్కడ దగ్గర ఇచ్చుకో గంట నీకు తాడు పట్టుకో.
పలక తీసుకుపోతే కరెక్ట్.
ఊరుతాడా?
ఉరితాడు ఉరితాడు అయిపోతా.
దాన్ని అన్నట్టు.
లేదా? ఆగు ఆగు ఆగు, మళ్ళీ టైట్ అయితే దిగ్గచ్చు.
ఇప్పుడు గుర్తుంది కాటు పడ్డది, కాటలో
ఇక గుంజుపట్టు,
గిడ
పడ్డది.
ఇక గుంజుపట్టు.
వత్తుతున్నా, నీకేమైనా వస్తుందా?
ఇక ఇంతకన్నా పెట్టుకోబడతారా నీ అవ్వ బర్రెని.
దానికి కూడా అట్లనే కావచ్చు. ఇక్కడ గిచ్చిన కాంటతో గుచ్చిన సూతో ఏం చేసిన?
కూర్చో. లూజ్ చేయి ఒకటి తమ్మి.
మరి ఇప్పుడు లూడు చేయకూడదు మళ్ళీ తల్లి కూడా ఏం కాదు.
ఊరిది.
అరే నొత్తలేదు ఆమె మీద గట్టిగిస్తాను.
పడదా?
ఏడా
పడ్డది, వచ్చింది వచ్చింది.
అనగబట్టింది ముక్కు, ఇంకేంది అయిపోయింది కింద చేత.
వచ్చింది. అది తాడు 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 తాడు
ఉంటాడే.
అయ్యో
తాడురా.
అయ్యో గాది కాదు,
గిది గిది
ఏదో ఒకటి కానీ నువ్వు చేసి పని చేయి.
ఇది గుంజుకో.
పాప బర్రె దీనే కూస్తుంది.
ఏం చేయకూడదు, ఎక్కి పక్కన పెట్టు.
అయితే నన్ను టక్కర పెట్టింది అనుకో, ఇచ్చాడు
తీ.
ఏ కనిపిస్తుంది అటు ఇటు. ఏ పట్లే
ముక్కులో కూర్చుతారు దీన్ని అయితే.
సయ్య కొద్ది అది పెట్టుడల్లా
చేసేయని మళ్ళీ అది
అయిపోయింది అయిపోయింది. ఏడోకు.
ఎడుతుందా?
చాక్లెట్ కొనిస్తా ఏడోకు.
చాక్లెట్ కూడా ఇస్తావా? పాపం
దాని మెడలు
ఇరుకాటిందా
దొరుకుతలేదు అది తోలు.
తీరుతుంది అది ఇట్లా.
ఏందా?
అదే అదైందనుకో అందరిని గుద్దు ఎక్కడికో వీకేది.
ఇట్లా గట్టిగా పట్టుకుంటుంది ఇక.
దొరుకుతలేదా?
నచ్చినట్టుంది.
కటింగ్ ప్లేట్ తెచ్చినా. ఏ కటింగ్ ప్లేట్ తీయ కదా, అంగిపోయేది.
ఈ తాతయ్య తెలిసి పని
ఏ
ముక్కులు గుట్టుడైంది,
ముక్కు కుట్టించి రిగ్గేది
ముక్కులు గుట్టుడైంది ఇలా
నువ్వు తమ్మి నీ తాడు ఫస్ట్ లూజ్ చేయరా.
తంతాడు.
కన్నాలే
నీది తమ్మి నీది లూజ్ చేయరా.
చెప్పినట్టు తింటుంది అది.
అక్కడ మేము మెడకాడ లూజ్ చేయి,
అంటే అట్లా తన్నాలనా?
ఒక చేతితో వేసుకుంటా.
ఉరిపడుతుంది అది. మెడకాడ లూజ్ చేయి.
ఏం కాదు.
ఏం కాదు ఎందుకు
బ్యాక్ సైడ్ వెనక మళ్ళీ బ్యాక్ సైడ్ కట్టు, బ్యాక్ సైడ్.
తాడు ఇచ్చి పెట్టు.
నువ్వు వదిలేడు. ఇది ఇది అది ఏడు
అయిందా లూజు?
ఇది ముక్కు చేతి తీసేనా? ఒక నిమిషం
ముట్టికాము కడెం
ఇంకా పెట్టు.
బయటమా వేద్దాం.
కడెం కదా
అది ఏది? అది ఇదే
ఇది అద్దా
దానికి ఉన్నది కదా ఇది.
మళ్ళీ బాధ పెట్టని పెట్ట.
ఇప్పుడు ఎందుకు కడేం కొంచెం
ఏ ఉండని పెట్టు
ఇక మళ్ళా ఎప్పుడు ఇస్తావు?
పెట్టు.
అంటే అది ఎక్కడ ఉంటుంది?
వైద్య
మీద కట్టేస్తారు. బర్రె తిరుగుతుంది కదా, అది తిరిగినా కూడా తారు ఇట్లా టైట్ కాదు, విడిచిపెట్టుకుంటుంది ఫ్రీగా.
చింతపుళ్ళు అయితే అటు ఇటు చొర.